రైతుల భూముల కోసానికి ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని కలిసి వారికి సంపూర్ణంగా వారి రైతులకు పడుతున్న బాధల మీద వివరించడం జరిగింది. మా ఇన్ఛార్జ్ గారు, నేను, ఇంకా మిగతా రైతులందరూ కూడా వచ్చి వాళ్ళ భూములు ఏ విధంగా పోతున్నాయి, ఎట్లా పోతున్నాయి అన్నప్పుడు గతంలో కాళేశ్వరంకి అయితేనే కొండపోచమ్మకి అయితేనే డబుల్ డబుల్ భూములు అయినాయని చెప్పేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి కలెక్టర్ గారి ద్వారా విన్నవించడం జరిగింది. మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, రైతులకు మేలు జరిగే విధంగా ప్రజా ప్రభుత్వంలో రైతులకు అండగా ఉంటామని, రైతులకు అండగా ఉండడానికే ఈరోజు రైతులకు అన్యాయం జరగొద్దని చెప్పేసి కలెక్టర్ దృష్టి తీసుకుపోయి ఆర్అండ్బి మినిస్టర్ పెద్దలకి, ఆ విధంగా జిల్లా మంత్రివర్గుల దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా మా పెద్దలు దామోదర్ రాజనరసింహ అన్న దృష్టి తీసుకెళ్లి ఖచ్చితంగా న్యాయం చేస్తామని చెప్పి రైతులకు హామీస్తున్నాం. గతంలో కొంతమంది రైతులు నష్టపోయిన మాట వాస్తవం. ఇప్పట్లో తర్వాత అన్నీ కూడా ఈ పది సంవత్సరాల కాలంలో అనుకూలంగా అలైన్ అలైన్మెంట్ కోసం మార్చుకొని వారికి అనుకూలమైన వారికి తర్వాత మేలు చేకూర్చే విధంగా ఈరోజు ఏ అలైన్మెంట్ కాళేశ్వరం అయితేనేమి, కొండపోచమ్మ అయితేనేమి, త్రిబుల్ ఆర్ అయితేనేమి అనుకూలంగా చేసుకున్నారు. కనుక కొన్ని అనివార్య పరిస్థితుల వల్ల రైతులకు ఇబ్బంది అవుతుండొచ్చు తప్ప కానీ ఖచ్చితంగా కూడా రైతులకు అండగా ఉండడానికి ఈ ప్రభుత్వము చిత్తశుద్ధితో పనిచేస్తుందని చెప్పడానికి కోసానికే రైతుల పక్షాన ఈరోజు ప్రజా గొంతుగానే వచ్చినాం తప్ప వేరే విధంగా కానే కాదు. కొంతమంది ఈరోజు నామకే వాస్తే రైతులను పక్కదారి పట్టించడానికి కొంతమంది ప్రయత్నిస్తున్నారు. వారి పట్ల కూడా వారే గతంలో పది సంవత్సరాల కాలంలో ఏ రోజు కూడా రైతుల పక్షాన మాట్లాడిన పాపాన అవ్వలేరు. ఆ రోజు మాట్లాడినాం, ఈ రోజు మాట్లాడతాం, రేపు కూడా మాట్లాడతాం, రైతుల పక్షాన్నే ఉంటాం. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు రైతులుగా అండగా ఉంటుందని చెప్పడానికి ఈరోజు కలెక్టర్కి ద్వారా ఒక వ్యవస్థ ఉంది కనుక కలెక్టర్ వ్యవస్థ ద్వారానే ఈరోజు ఆర్అండ్బి మినిస్టర్ దృష్టికి, జిల్లా మంత్రి దృష్టికి, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి గుర్తు చేస్తున్నాం.